Hello hello friends, welcome to my channel. ఈరోజు మీ ముందుకి మరో కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈ కర్రీ అనేది సోయా సోయాబీన్ ములంకాడ ములంకాడ టమాటీ కర్రీ మసాలా కర్రీ. ఈ కర్రీ అనేది అన్నం లేక కానీ, రోటీ లేక కానీ, దోశ లేక కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకొని అందులోని నేను సోయాబీను ములంకాడ కొంచెం బఠానీ ఉంటే పచ్చి బఠానీలు అండి, అవి కూడా వేసాను. గ్రీన్ బఠానీ అంటారు కదా అవి అవి వేసుకొని వేగించుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది వేగించనండి. వేగించాలి కంపల్సరీ అనేది. సోయాబీన్లో అనేది వాటర్ అనేది ఇంకి వరకు, అంటే నేను పిండిసి వేసుకున్నాను, ఇంకా ఏమైనా ఉంటే ఆరిపోయే వరకు వేగించాలండి. ఆ తర్వాత కారం వేసి కూడా వేగించుకోవాలి. ఆ తర్వాత టమాటీలన్నీ వేసి నీళ్ళు చుక్కు వేయకుండా టమాటీ వేసి టమాటీ కొంచెం కడుక్కు చేయి కడుక్కొని ఆ వాటర్ మాత్రమే వేయాలి, ఎందుకంటే ములంకాడ ఉడుకుతుంది కాబట్టి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, మీకు చూపించలేదు. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. సేమ్ నాన్ వెజ్ టైప్లో చికెన్ టైప్లా అనిపించింది కదండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. అసలు కర్రీ అనేది తెపాలంతా కూడా లేకుండా అంత బాగా తిన్నారు. అలాగే కుక్ కూడా బాగా సూపర్గా వచ్చిందండి. Keep watching. Bye bye. Bye అండి. బాయ్.